ఓం నమః శివాయ. ఓం నమో నారాయణాయ. ఓం శ్రీ స్వర్ణాకర్షణ కాలభైరవాయ నమో నమః. ఓం ఒటుక కాలభైరవాయ నమో నమః. హరి ఓం. మా ఛానల్కి స్వాగతం. చూస్తున్న వీక్షకులకు, ప్రేక్షకులకు, ప్రియ కాళభైరవ భగవద్బంధులకి స్వాగతం పలుకుతూ మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తూ ఉండబడిన ప్రియ సోదరి సోదరీ మణులకు అందరికీ కూడా ముక్కోటి ఏకాదశి పండగ శుభాకాంక్షలు. సనాతన ధర్మ వీక్షకులకు, సంరక్షకులకు అందరికీ పైన దత్తాత్రేయ స్వామి యొక్క ఆశీస్సులు ఉండాలని కోరుకుందాం. అలాగనే మార్గశీర్ష మాసం అనగానే శ్రీ వల్లీదేవసేన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి యొక్క జయంతి, కాళభైరవ జయంతి, దత్తాత్రేయ జయంతి సందర్భంగా మనమందరము ఎలాంటి విధి విధానాలు పాటించాలో సవివరంగా సంపూర్ణంగా తెలుసుకుందాం. పదహారో తారీఖు పన్నెండవ నెల రెండు వేల ఇరవై మూడు నుండి ముప్పై ఒకటి పన్నెండు రెండు వేల ఇరవై మూడు వరకు పుట్టినటువంటి వారికి ముందస్తుగా జన్మదిన శుభాకాంక్షలు. గతంలో వివాహం చేసుకున్న వారికి వివాహ వార్షికోత్సవ శుభాకాంక్షలు. ఈ పదహారో తారీఖు నుండి ముప్పై ఒకటో తారీఖు వరకు ద్వాదశ రాశుల్లో గ్రహ గమనాలను అనుసరిస్తూ ఎలా ఉండబోతుందో సవివరంగా సంపూర్ణంగా తెలుసుకుందాం. మేషరాశిలో గురు సంచార స్థితి, కన్యరాశిలో కేతు సంచార స్థితి, తులారాశిలో శుక్రుడు స్వక్షేత్ర సంచార స్థితి, వృశ్చిక రాశిలో కుజుడు స్వక్షేత్ర సంచార స్థితి, ధనుసు రాశిలో రవి బుధ సంచార స్థితితో బుధాదిత్య రాజయోగంతో ప్రయాణం అవ్వడం, కుంభరాశిలో శనేశ్వర స్వామి స్వక్షేత్ర సంచార స్థితి, మీనరాశిలో రాహు సంచార స్థితితో ద్వాదశ రాశిలో గ్రహ గమనాలు ఈ విధంగా ఉన్నాయి. ఇక్కడ విశేషంగా శుక్రుడు స్వక్షేత్రకారకుడు, కుజుడు స్వక్షేత్రకారకుడు, శనేశ్వర స్వామివారు స్వక్షేత్రకారకుడు. విశేషమైనటువంటి మూడు గ్రహాలు స్వక్షేత్రంగా ఉన్నప్పుడు ఎలాంటి ఉపయోగాలు ఉంటాయో సవివరంగా సంపూర్ణంగా తెలుసుకుందాం. తులారాశి వారికి ఎలా ఉండబోతుందో, ఈ కాళభైరవ జయంతి సందర్భంగా ఎలాంటి విధి విధానాలు పాటించాలో ఈ వీడియోలో సవివరంగా సంపూర్ణంగా తెలుసుకుందాం. తులారాశిలో ఏ ఏ నక్షత్రాలు వస్తాయనగా చిత్తా నక్షత్రంలోని మూడో పాదం, నాలుగో పాదం, స్వాతి నక్షత్రంలోని నాలుగు పాదాలు, విశాఖ నక్షత్రంలోని ఒకటి రెండు మూడు పాదములు కలిపితే తులారాశి. చాలామందికి పుట్టినటువంటి కాల సమయంలో డేటా బర్త్లు లేనటువంటి కారణం చేత పేరు యొక్క మొదటి అక్షరాన్ని అనుసరిస్తూ ఆ రాశిని తెలుసుకునే ప్రయత్నం అవుతుంది. అవి ఏ అక్షరం ఒకసారి పరిశీలన చేద్దాం. రా, రి, శ్రీ, రు, రే, రో, తా, తి, తు, తే, తో అక్షరాల వారందరూ కూడా తులారాశి జాతకులు. తులారాశి యొక్క అధిపతి శుక్రుడు. వీరికి రాశిలోనే శుక్రుడు సంచారం చేయడం వలన విలాసవంత జీవనాన్ని పొందడానికి నిత్యము నూతన ఆభరణాలు, బంగారు ఆభరణాలు, వజ్ర వైడూర్యాలు, నూతన వస్త్రాలు, కార్లు, భూములు, క్రయ విక్రయాలు, సుగంధ పరిమళాలతో కూడుకున్నటువంటి జీవన విధానము, ఆధ్యాత్మికమైన చింతన, ఆధ్యాత్మికమైనటువంటి మంత్ర సాధన చెయ్యాలి అనుకుంటున్న వారందరికీ ఇది చాలా మంచి కాలము అని చెప్పి గమనించాలి. ధనావాకు కుటుంబ స్థానంలో కుజుడు సంచారం చేయడం వలన, కుజదోష ప్రభావం కారణం వలన దూరావాయు జల ప్రయాణాల్లో ఆటంకాలు, మీ జన్మ నక్షత్రం రోజున అష్టమి పూర్ణిమ తిథుల యందున డబ్బులు ఇచ్చి పుచ్చుకునే వ్యవహారంలో కానీ కొన్ని కొన్ని ముఖ్యమైన విధి విధానాలలో సౌమ్యం చాలా అవసరమని చెప్పి గుర్తుపెట్టుకోగలగాలి. తృతీయంలో రవి బుధ సంచార స్థితి ఉండడం వలన తల్లిదండ్రుల నుంచి కానీ పెద్దల నుంచి కానీ గురువుల యొక్క సలహాల మేరకు మీరు ప్రయాణం చేసినట్లయితే మీకు ప్రభుత్వపు ఉద్యోగం యోగము, విదేశీయాన యోగము, రాజసన్మానము, తల్లిదండ్రుల యొక్క సేవ మీకు అదృష్టాన్ని, ఐశ్వర్యాన్ని, ఆనందాన్ని, జీవితంలో ఒక అర్థం పరమార్థం తెలిసే కాలము అని చెప్పి గమనించగలగాలి. సంతాన స్థానంలో శనిచర స్వామివారు స్వక్షేత్రంగా సంచారం చేయడం వలన తల్లిదండ్రుల మాట, గురువుల మాట వినడం వలన మంచి జీవన విధానానికి నాంది, నూతనంగా వివాహమానికి సంతాన యోగము, పిల్లల యొక్క అభివృద్ధి, పిల్లల యొక్క స్థిర చరాస్తుల గురించి మీ యొక్క ఆలోచన విధి విధానంలో విజయం మీ సొంతం అవుతుంది. ఆరో స్థానంలో రాహు సంచారం చేయడం వలన పై అధికారులు, సహ ఉద్యోగస్తులు, కింది స్థాయి ఉద్యోగస్తులు నిత్యము మీ పైన ఒక నిఘా నేత్రం పెట్టారు. మీరు ఎక్కడ తప్పులు చేస్తారా దానిపైన మిమ్మల్ని సతాయించాలని చూస్తున్నారు. దయచేసి మీరు అనొద్దు, అనిపించుకోవద్దు. మౌనంగా ఆధ్యాత్మిక జీవన ప్రయాణం పొందే ప్రయత్నం చేయండి. సప్తమంలో గురు సంచార స్థితి ఉండడం వల్ల విదేశాలకు వెళ్ళాలి, ఉద్యోగ ప్రయత్నం చేసేటువంటి వారికి గృహ మార్పు, ఉద్యోగ మార్పులలో స్వల్పమైన ఊరట కనపడుతుంది. అలాగనే వ్యయంలో కేతు సంచార స్థితి ఉండడం వలన చిన్న చిన్న విషయాలకు ఆందోళన, చిన్న చిన్న విషయాలకు నిద్రలేని రాత్రులు గడపకుండా మానవ ప్రయత్నంగా మీరు ప్రశాంతంగా ఉండే ప్రయత్నం చేయండి. నిద్రలేని రాత్రులు గడిపేదానికన్నా ఉండబడినటువంటి వాటితో తృప్తి చెందడం ఎప్పుడైతే నేర్చుకుంటారో అద్భుతమైన సువర్ణపు అధ్యాయానికి స్వాగతం మీ సొంతమవుతుంది. సాఫ్ట్వేర్ ఉద్యోగస్తులు, హార్డ్వేర్ ఉద్యోగస్తులు, గృహ భవన నిర్మాణ కార్యక్రమం చేసేటువంటి వారు, వ్యవసాయ సోదరి సోదరీమణులకు ఇది చాలా మంచి కాలము అని చెప్పి గమనించాలి.